peddapalli జిల్లా ఎన్టీపీసీలోని తన నివాసంలో జరిగిన కార్యకర్తల సమావేశంలో కార్యకర్తలందరూ మాజీ ఎంపీ వివేక్ కి టికెట్ ఇవ్వకపోవడానికి కారణమేంటని ఆవేదన వ్యక్తం చేశారు. పలువురు కార్యకర్తలు మాట్లాడుతూ తెలంగాణ ఏర్పాటులో డాక్టర్ మాజీ ఎంపీ వివేక్ పాత్ర కీలకమైందని, సోనియా గాంధీని ఒప్పించి మెప్పించి తెలంగాణ రావడంలో ముఖ్య పాత్ర పోషించారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండి కూడా తెలంగాణ కోసం తెలంగాణ ఉద్యమం చేసిన ఘనత మాజీ ఎంపీ వివేక్ది అని పలువురు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ వివేక్ మాట్లాడుతూ కేసీఆర్ నిర్ణయం ఆశ్చర్యం వేసింది. నిన్నటి వరకు కూడా ఎంపీ టికెట్ ఇస్తానని మరోసారి మాట మార్చిన ఘనత కేసీఆర్ కే దక్కిందని తెలిపారు. టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఓడిపోవాలని ఏ పార్టీ వారు కానీ ఎవరికి గాని నేను సహకరించలేదు, డబ్బులు ఇవ్వలేదు, మాది వెన్నుపోటు పొడిచే వంశం కాదు అని ఇతరులకు సహాయం చేసే గుణం, క్రమశిక్షణ కాకా గారి నుండి నేర్చుకున్నామని తెలిపారు. నాకు ఇతర పార్టీల నుండి ఆహ్వానం వస్తుంది, అయినా నా కార్యకర్తలతో మాట్లాడి నా తర్వాత నా భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివేక్ అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ తెలంగాణ వచ్చిందంటే కేసీఆర్ అని చెప్పుకోవడం, మనం వినడం, మనం గొర్రెలాగా అయిపోవడం తెలంగాణ ప్రజలందరం. తెలంగాణ ఒక్కరి వల్ల రాలేదు. నేను కూడా ఈ godavarikhaniలో రైలు రోకోలో సార్ పాల్గొన్నాడు. మీ godavarikhani రోడ్డు మీద నేను ఎక్కడో నిన్న ఆదిలాబాద్ మండలం నుంచి వచ్చి కూర్చున్నాను. నాలాంటి వాళ్ళు, నీలాంటి వాళ్ళు మనం అందరం కలిస్తే తెలంగాణ వచ్చింది. ఏ ఒక్కరి వల్ల తెలంగాణ రాలేదు. పదిహేను వందల మంది బిడ్డలు త్యాగాలు చేస్తే తెలంగాణ వచ్చింది. కేవలం కేసీఆర్ కుటుంబ త్యాగాల వల్లనే వచ్చినట్టు ప్రచారం చేసుకుంటూ ఇవాళ తెలంగాణ వచ్చిందంటే కాంగ్రెస్ ఒక నిర్ణయం తీసుకున్నారంటే, కాంగ్రెస్ నిర్ణయం తీసుకున్న రోజు టీఆర్ఎస్ పార్లమెంట్ ఉన్నాయి రెండే రెండు సీట్లు. ఆ రెండు సీట్లతో కాంగ్రెస్ లో కదలికి వచ్చిందంటే వెంకట స్వామి గారి ఫ్యామిలీ. వివేక్ సార్ ఆ రోజు పార్లమెంట్ లో కాంగ్రెస్ వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయం వల్ల కాంగ్రెస్ లో చలనం వచ్చింది. ఇన్ని సంవత్సరాల అనుబంధం ఉన్న కాంగ్రెస్ పార్టీకి అనుబంధం ఉన్న కాకా కుటుంబం నుంచి తిరుగుబాటు వచ్చిందంటే రేపు మనం తెలంగాణ పుట్టగతులు ఉన్నాయనే ఉద్దేశంతో కాకా ఫ్యామిలీని మెట్టుగా తెలంగాణ సాధించుకున్నాం. ఇవాళ కాకా ఫ్యామిలీని మొత్తం అగ్ర అంటే ఒక రకమైన విలువలకు కట్టుబడి ఉన్నది కాకా కుటుంబం. ఏ విలువ లేనోడు కేసీఆర్. ఎందుకంటే ఆయన ఇచ్చిన మాటకి ఏనాడు కట్టుబడలేదు. నిధులు, నీళ్లు, నియామకాలు, ఉద్యోగాలు. ఇప్పుడు ఒక మాట చెప్తున్నారు, ఆ ఎమ్మెల్యే వ్యతిరేకించిండ్రు, ఈ ఎమ్మెల్యే వ్యతిరేకించిండ్రు, అందరూ ఎమ్మెల్యేలు వ్యతిరేకించిండ్రు అందుకే ఇవ్వలేదు అని ఒక కారణం చెప్తారు కావచ్చు. నేను ఒకటి అడుగుతున్నా, మనం నీళ్లు, నిధులు, నియామకాలు, ఉద్యోగాలు వీటి కోసమే తెలంగాణ తెచ్చుకున్నాం. సోదరులారా, వచ్చిన తెలంగాణ కారు గుర్తుకుంటే ఏ పని ఎటు మన తెలంగాణ మనదే. తెలంగాణ సాధించుకున్నాం. ఈ తెలంగాణ డెవలప్ చేసుకోవడానికి నిస్వార్థమైన ప్రజాసేవకులు కావాలి. చెప్పేది చేసేది ఒకటే ఉన్న నాయకులు కావాలి మనకి ఇవాళ. అది అది మీరు.
అనుకుంటున్నాం. మీ వ్యవస్థకి ఆయనకున్న వ్యవస్థకి సరిపోవడానికి లేదు. మేము మిమ్మల్ని నమ్ముకొని మీ బాటలో నడవడానికి ఉన్నాం. ఏంటి సెటిల్మెంట్ల వ్యవస్థ అవసరం ఉంది ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్. నిన్న మధ్యాహ్నమే చేస్తాడు. మీరు చేసిన ద్రోహం ఏంటి సార్? మీకు టికెట్ ఇవ్వనా ఇవ్వను అని చెప్పి వినోద్ గారు చేసింది కావచ్చు. ఓకే, ఆ ఫ్యామిలీ త్యాగస్వామి గారే సోనియా గాంధీతో సయోధ్య కుదిర్చి కాంగ్రెస్ పార్టీతో పొత్తు పొత్తు పెట్టించి నీకంటూ ఇక్కడ ఒక ఉనికి చూపెట్టిండు తెలంగాణలో. ఇవన్నీ మర్చిపోయి తను తన ప్రయత్నంలో తనున్నప్పుడు హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని ఇంటికి పంపి ఏదో మాయమంటని చెప్పేసి ప్రభుత్వ సలహాదారుని అటు ఇటు కాకుండా ఒకటి ఇచ్చేసి ఇవన్నీ ఇప్పుడు ఎమ్మెల్యేలు వ్యతిరేకంగా మాట్లాడతారంటే ప్రజల అవసరం కోసం మా ఆదిలాబాద్ జిల్లాలో ఓపెన్ కాస్ట్ వస్తున్నాయి, ప్రాణహిత నీళ్లు లేవు, మాకు ఉద్యోగాలు లేవు. వీటి కోసం ఏ ఎమ్మెల్యే అయినా ప్రజల కోసం గొంతు తెరిచిందా? అంత ఉద్యమ ద్రోహం ఏం చేసిండు వివేక్ సార్ అని చెప్పి ఈ ఎమ్మెల్యేలు అందరూ మాట్లాడిండ్రు. అంటే కేసీఆర్ నుంచి హింట్ లేకుండా ఏ ఎమ్మెల్యే కూడా మాట్లాడే దమ్ము లేదు. నియంత సోదరులారా, ఇది నియంత పాలన. ఇది ఎమ్మెల్యేలు వ్యతిరేకించిందంటే వాళ్ళు చేసిన తప్పులకు వివేక్ గారు వ్యతిరేకించింది వాళ్ళ ప్రజలు. కేవలం కేసీఆర్ మాయ మాటల వల్ల మాత్రం.
మా నాన్నగారు వెంకటస్వామి గారు వారికి చాలా తపన ఉండే తెలంగాణ సాధించాలని చెప్పి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కూడా ఉద్యమంలో పాల్గొని పోలీస్ ఫైరింగ్ అయినప్పుడు ముషీరాబాద్ జైలు దగ్గర వారు పట్టించుకోకుండా ఫైరింగ్ అయినప్పటికీ కూడా వారి లోపలికి వెళ్ళి ఉద్యమకారులను జైలు నుంచి విడి విడిపించడం జరిగింది. అప్పుడు ఉస్మానియా హాస్పిటల్లో రెండు నెలలు ఉన్నారు వారు. వారు అదే స్ఫూర్తితో ఎప్పుడు కూడా తెలంగాణ సాధించుకోవాలని చెప్పి అప్పుడు సిడబ్ల్యూసి మీటింగ్ నుంచి వాకౌట్ చేయడము, మళ్ళీ యూపీఏ ప్రభుత్వంలో దీన్ని అమలు చేయాలని చెప్పి చాలా చాలాసార్లు పోట్లాడడం జరిగింది. రెండు వేల మూడులో కేసీఆర్ గారు తెలంగాణకు సాధించుకోవడానికి సాధించుకోవడం గురించి కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోవాలని చెప్పి వారు మా నాన్నగారి దగ్గరికి అప్పుడు వచ్చారు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు వ్యతిరేకిస్తున్నారు, ఎవరితో ఏం అలయన్స్ అవసరం లేదని. కానీ తెలంగాణ సాధించుకోవాలి, తెలంగాణ స్ఫూర్తి ముందుకు సాగాలని చెప్పి అప్పుడు వారు సోనియా గాంధీ గారికి నచ్చ చెప్పి ఈ అలయన్స్ చేసి కేసీఆర్ గారు ఏదైతే ఉద్యమం చేస్తున్నారో దాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి మా నాన్నగారు ఆ రోజులలో ప్రయత్నం చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. మీరందరూ కూడా గమనించారు, వారు ఏదైతే ఉద్యమంలో పాల్గొన్నారో అదే స్ఫూర్తితో నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఈ తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ విద్యార్థులు ఎవరైతే కొట్లాడినారో, తెలంగాణ విద్యార్థులు ఎవరైతే అప్పుడు సూసైడ్ చేసుకున్నారో, ఆత్మ బలిదానాలు చేసుకున్నారో, అప్పుడు మేమందరం కూడా పైసలు విధంగా చేస్తేనే తెలంగాణ వస్తుందని చెప్పి అప్పుడు మేమందరం కూడా తెలంగాణ నినాదాలు, తెలంగాణ గురించి అన్ని పార్టీల దగ్గర వెళ్ళి ఈ తెలంగాణ ఇవ్వాలని చెప్పి మేమందరం కూడా ప్రయత్నం చేయడం జరిగింది. కేసీఆర్ గారు చూస్తారు ఇవన్నీ కూడా, వారు కూడా నాకు చాలా సార్లు తెలంగాణ ఉద్యమంలో పార్లమెంట్ లో, ఎందుకంటే వాళ్ళిద్దరే ఎంపీలు ఉన్నారు, ఇంకెక్కువ సంఖ్య వచ్చినప్పుడు బాగుంటుందని చెప్తే మేమందరం కూడా కలిసి తెలంగాణ గురించి పార్లమెంట్ లో కొట్లాడడం జరిగింది. మీరు అందరూ కూడా గమనించారు, ఏదైతే మా నాన్నగారు నాకు స్ఫూర్తి ఇచ్చినారో తెలంగాణ సాధనలో నువ్వు ముందుండాలి, వెనుకకు పోవద్దంటే, అప్పుడు సీమాంధ్ర నుంచి ఉన్న ముఖ్యమంత్రి Kiran Kumar Reddy, director general of police Dinesh Reddy, వీళ్ళందరూ కూడా ఇన్ని ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా లేదు తెలంగాణ సాధించి తీరాలని చెప్పి నేను అప్పుడు ముందు ముందడుగు వేయడం జరిగింది. కేసీఆర్ గారు చూశారు చాలా సార్లు కూడా ఇదే అంశము, నువ్వు చాలా మంచిగా కొట్లాడుతున్నావు తెలంగాణ గురించి, మంచిగా చేస్తున్నావు అని చెప్పి వారు చెప్పడం జరిగింది. కానీ మీరందరూ చూస్తున్నారు, రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్స్ వచ్చినప్పుడు సోనియా గాంధీ గారు కేవలం ఫోన్ చేసి, నేను ఇచ్చినాను తెలంగాణ, మీరు ఇలాంటి కఠిన సమయంలో మీరు నా దగ్గరికి రా, మీరు మళ్ళీ తిరిగి కాంగ్రెస్ రావాలని చెప్పి వారు కోరడం జరిగింది. నేను కూడా కేసీఆర్ గారికి చెప్పినాను, సార్ ఇట్లా పిలుపు వచ్చింది, ఎందుకంటే మేమందరం వారికి కన్విన్స్ చేసి తెలంగాణ రావాలి, తెలంగాణ ఉద్యమం ఎంత ఉధృతంగా ఉన్నప్పటికీ కూడా కేవలం కేంద్రమే తెలంగాణ బిల్లు పాస్ పెట్టినప్పుడు పాస్ అవుతుందని చెప్పి నేను అప్పుడు సోనియా గాంధీ గారికి మాట ఇచ్చినాను, మీరు తెలంగాణ ఇస్తే మళ్ళీ తిరిగి కాంగ్రెస్ లో వస్తానని చెప్పి. వారు అప్పుడు చెప్పినప్పుడు నేను ఎలక్షన్ లో ఓడిపోతున్నానని చెప్పి నాకు సర్వే రిపోర్ట్ తెలిసినప్పటికీ కూడా నేను అప్పుడు తర్వాత ముఖ్యమంత్రి గారు నన్ను పిలిచి, లేదు నువ్వు ఉద్యమంలో ఇంత పని చేస్తున్నావు, నువ్వు మళ్ళీ తిరిగి రావాలి టిఆర్ఎస్ పార్టీ కంటే నేను వెళ్ళడం జరిగింది. మీరందరూ చూస్తున్నారు, ఆ జాయినింగ్ సమయంలో కూడా కేసీఆర్ గారు ఏదైతే మేము ఉద్యమంలో పనిచేస్తున్నామో దాని గురించి వివరంగా వారు చెప్పడం జరిగింది. దాని తర్వాత మీరందరూ చూస్తున్నారు, peddapalli పార్లమెంట్ నియోజకవర్గంలో నేను ఎంపీ లేనప్పటికీ కూడా ఇక్కడ ప్రజల మధ్యలో ఉండి ప్రజ ప్రజల సమస్యలు ఎట్లా దూరం చేయాలని చెప్పి నేను ఎప్పుడు కూడా కృషి చేసేవాడిని. మీరందరూ చూస్తున్నారు, మా విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేకమైన కార్యక్రమాలు మన peddapalli నియోజకవర్గంలో చేయడం జరిగింది. నేను అప్పుడు ఉద్యమం చేసుకున్నప్పుడు కూడా Ramagundam ఫర్టిలైజర్ ఫ్యాక్టరీ రీఓపెన్ కావాలని చెప్పి అప్పుడున్న ప్రధానమంత్రి గారికి పదివేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయించి మన ఈ రోజు మన ఫర్టిలైజర్ కంపెనీ కూడా రీఓపెన్ కావడంలో అప్పుడు హరీష్ రావు గారు వచ్చి మన ఏదైతే మనం కీలకమైన పాత్ర వేసినామో ఆ మీటింగ్ లో చెప్పడం జరిగింది. అంటే ఎప్పుడు కూడా తెలంగాణ ప్రజల వైపు ఉంటూ తెలంగాణ సాధించుకునే వరకు తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఎప్పుడు కూడా నేను కృషి చేసేవాడిని. ఇది కేసీఆర్ గారు కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. నేను ఈ నాలుగున్నర సంవత్సరాలలో కూడా కేవలం టిఆర్ఎస్ పార్టీని బలపరచాలని చెప్పి మీ అందరు తెలుసు, రెండు వేల పదమూడులో రెండు వేల పన్నెండులో ఇక్కడ ఈ ప్రాంతంలో టిఆర్ఎస్ పార్టీని ఎంత బలపరచడానికి ఎంత కృషి చేసినానో మీ అందరు తెలుసు. మంథని, బెల్లంపల్లి ఈ నియోజకవర్గాలలో అసలు తెలంగాణ అనే నినాదం లేదు. టిఆర్ఎస్ పార్టీ లేని సమయంలో కూడా నేను చాలా కృషి చేయడం జరిగింది. మొన్న అసెంబ్లీ ఎలక్షన్లలో కూడా ఎంత కృషి, అందరు ఎమ్మెల్యేలు ఎవరైతే నన్ను పిలిచినారో అక్కడ పోయి నేను టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించడానికి చాలా కృషి చేయడం జరిగింది. ప్రత్యేకంగా manchiryala లో, peddapalli లో, మంథనిలో, ramagundam లో అన్ని చోట్ల కూడా టిఆర్ఎస్ పార్టీ బలపరచడానికి నేను ప్రయత్నం చేయడం జరిగింది. ఎలక్షన్లు వచ్చే వరకు కూడా ఎవ్వరు కూడా నా పైన ఏమి నినాదాలు చేయలేదు, ఏమి ఎలిగేషన్స్ కూడా ఏం చేయలేదు. కానీ ఓటింగ్ వచ్చిన తర్వాత, కౌంటింగ్ అయిన తర్వాత టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు తక్కువ ఓట్లు వచ్చినాయని చెప్పి తప్పుడు సమాచారం నా మీద బురద బురద జల్ల జల్లడం జరిగింది. నేను అప్పుడు కేటీఆర్ గారు కూడా చెప్తున్నాను, మీరు చూసినారు చాలా సార్లు నేను వచ్చి క్యాంపెయిన్ చేస్తానని. ఎవరైనా నేను అప్పుడు టిఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ఎవరికైనా డబ్బులు ఇచ్చినానంటే నేను రాజకీయాల నుంచే తప్పుకుంటానని చెప్పి నేను అప్పుడు మాట ఇవ్వడం జరిగింది. వారు కూడా ఒప్పుకున్నారు, లేదు నువ్వు ఇవ్వలేదు పైసలు అని చెప్పి. కానీ ఇప్పుడు కేవలం మా నాన్నగారు వెంకటస్వామి గారు ఏదైతే పేరు సంపాదించారో peddapalli లో, అప్పుడు కూడా నాకు ముఖ్యమంత్రి గారు పిలిచి చెప్పినారు, మీ నాన్నగారు చాలా కృషి చేసినారు తెలంగాణ గురించి, peddapalli డిస్ట్రిక్ట్ కి చాలా కృషి చేసినారు, peddapalli పేరు వెంకటస్వామి గారికి పెడతానని చెప్పి వారు నాకు మాట ఇవ్వడం జరిగింది. కానీ ఎందుకు వారు peddapalli న్యూస్ డిస్ట్రిక్ట్ కి వెంకటస్వామి గారు పేరు పెట్టలేదో నాకు ఆశ్చర్యపడిపోయింది. ఈ రోజు కేవలం వెంకటస్వామి గారి పేరు peddapalli పార్లమెంటు నియోజకవర్గంలో వారి పేరు, వారి కుటుంబ పేరు ఉండొద్దని చెప్పి నాకు ఈ టికెట్ ఇవ్వలేదని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఎందుకు నేను ఎప్పుడూ కూడా పార్టీ వ్యతిరేకంగా చేయలేదు. ఎందుకంటే నాకు కేవలం నాకు ఇట్లా ఉన్నది. నేను కేటీఆర్ గారు కూడా చెప్పినాను, నిజంగానే నేను ఏదైనా యాంటీ పార్టీ చేస్తే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటానని చెప్పి మొన్న కూడా చెప్పడం జరిగింది. నేను ఇంతే నా కోరిక, నేను ఏదైతే ఈ రోజు నాకు టికెట్ ఇవ్వలేదు, నేను ఇదే అనుకుంటున్నాను. ఇప్పుడే కొందరు సోదరులు చెప్పినారు, నిజంగా ఇప్పుడు ఫ్రీడమ్ వచ్చింది నీకు, బానిసత్వం నుంచి ఫ్రీడమ్ వచ్చినట్టు నాకు ఇప్పుడు కనబడుతుంది. ఏదైతే ఇది మాట ఇచ్చినారో వాళ్ళు ఇచ్చినారు మాట, నేను కూడా అడగలేదు, కానీ వాళ్ళే మాట ఇచ్చినారు. నేను మీకు డెఫినెట్లీ peddapalli టికెట్ ఇస్తాను, మీరు మళ్ళీ పార్లమెంట్ పోవాలని చెప్పి చాలాసార్లు మాట ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజు ఏదైతే నాకు ద్రోహం జరిగిందో నిజంగా నన్ను ఆశ్చర్యపడిపోతున్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రజల వద్ద ఉండి ప్రజల సమస్యలు దూరం చేయడానికి, తెలంగాణ అభివృద్ధి కావాలని చెప్పి తెలంగాణ గురించి కొట్లాడి మళ్ళీ తెలంగాణని ఇంకా ఎక్కువ మంచి బాటలో తీసుకువెళ్ళాలని చెప్పి నాకు ఆశ. టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా, గెలిచినా గెలవకున్నా నేను ఎప్పుడు కూడా peddapalli ప్రజల మధ్యలోనే ఉండి ప్రజల సమస్యలు తీర్చడానికి నేను ఉంటాను. ఇంకొక అవకాశం కలుగుతుంది. ఈ ఏదైతే నాటకం వేసినారో నాకు టికెట్ ఇవ్వద్దని చెప్పి ఏదైతే నాటకం, కేవలం నాటకం లెక్కనే ఉన్నది, ఏదో ఒకటి బురద జల్లి టికెట్ రాకుండా చేసినారు. నాకు ఇదొక వెన్నుపోటు చేసేటప్పటికీ కూడా నాకు ఇది ఒక అవకాశం వచ్చింది. మొత్తం తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ ప్రజలకు ఏదైతే న్యాయం కావన్నా ఆ న్యాయం గురించి డెఫినెట్లీ కొట్లాడతానని చెప్పి మీ అందరికీ విశ్వాసం చూపిస్తూ, మీరేదైతే ప్రేమగా ఇంత పెద్ద సంఖ్యలో వచ్చి నాకు మద్దతు పలకడము ఇప్పుడే మీకు చెప్పినాను. అందరితో ఇప్పుడు లంచ్ తర్వాత అందరితో మాట్లాడి ఇండివిజువల్ గా వారి అభిప్రాయాలు తీసుకొని నేను ఒక నిర్ణయానికి వచ్చి నేను ఈ రోజు సాయంత్రం వరకు నేను అభ్యర్థి. పార్టీ నుంచి ఆహ్వానాలు ఏమైనా అందుతున్నాయా సార్? పార్టీ నుంచి చాలా మంది ఆహ్వానాలు ఇస్తారు. నేను కూడా మన కార్యకర్తల ఏదైతే అనుభవాలు ఉన్నాయో అది దృష్టిలో పెట్టుకొని ఒక నిర్ణయం, వారి ఏం క్యాల్కులేషన్స్ ఉన్నాయో ఏముందో, వెంకటస్వామి గారి కుటుంబం నుంచి ఎందుకు ఇవ్వాలి టికెట్ అని వారికి ఆలోచన ఉండొచ్చు. కానీ ఒక ఉద్యమకారికి ఇస్తే బాగుండేది. ఎందుకు ఈ వెంకటేష్ ఇచ్చినారో నాకు అర్థం లేదు. ఆయన ఒక్కసారి కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలేదు, తెలంగాణ నినాదాలు ఎప్పుడు కూడా చేయలేదు. వారు సర్వీస్ లో ఉండే వారికి ఎందుకు ఇచ్చిన టికెట్ నాకు అర్థం కాలేదు. నన్ను కట్ చేసి వారు నిజంగానే కావాలనుకుంటే ఒక ఉద్యమకారుకు ఇస్తే బాగుండేది.